హాయ్ అండి అందరికీ. ఆకాకరకాయ కూర ఎలా చేయాలో నా స్టైల్లో చూపిస్తాను చూడండి. ముందుగా కాకరకాయలు పావు కేజీ, ఒక టమాటా తీసుకోవాలి. కాకరకాయలు ముళ్ళు లేకుండా, ఇలా ముళ్ళు ఉంటాయి కాకరకాయలకు, అవి లేకుండా స్పూన్ తోటి తీసేయాలి, గీకాలి. గీకి సన్న సన్న ముక్కలు కట్ చేయాలి. ఈ కర్రీ చాలా మంచిది హెల్త్కు, చాలామందికి తెలియదు. ఇలా సన్నగా కట్ చేసి కర్రీ కడాయి పెట్టి జీలకర్ర ఆవాలు వేసి ఆనియన్స్ పచ్చిమిర్చి వేసిన తర్వాత వేసి ఇలా మగ్గిన తర్వాత ముందుగా కట్ చేసిన కాకరకాయ ముక్కలు వేసుకోవాలి. కొంచెం సాల్ట్ పసుపు వేస్తే తొందరగా మగ్గుతాయి. వేసి ఒక 5 మినిట్స్ మూత పెట్టాలి. మధ్యలో ఒకసారి తీసి కలపాలి. ఇలా ఇలా అవుతుంది. తర్వాత కొంచెం ఉడికిన తర్వాత టమాటా ముక్కలు వేసి కొంతసేపు అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. కారం కొంచెం తగినంత సాల్ట్ వేసి ముందుగా కొంచెం వేసిన తర్వాత ముక్కలు కారం తక్కువ ఉంటుంది కాబట్టి మళ్ళీ కొంచెం వేసి ధనియాల పొడి వేసి కరివేపాకు వేసి కొత్తిమీర రెడీ అయ్యిందండి ఆకాకరకాయ కర్రీ. మీరు కూడా ట్రై చేయండి. బాయ్ అండి.